ఇవాళ నుంచి రాజకీయంగా ప్రాధాన్యత సంతరింపజేసుకున్న వార్త కవిత అరెస్ట్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో గత కొంతకాలంగా నాంచుతూ వస్తున్నటువంటి వ్యవహారం ఇది. ఒక రకంగా చెప్పాలంటే సెంట్రల్లో ఉన్నటువంటి బీజేపీకి బలమైన విమర్శ ఉంది. జనరల్గా ఆ పార్టీ ఈడీ కానీ సిబిఐ కానీ ఇలాంటి స్వతంత్ర దర్యాప్తు సంస్థలపైన ప్రభావం చూపిస్తోంది అంటే వాటిని అడ్డు పెట్టుకొని అపోజిషన్ లీడర్స్ని ఇబ్బంది పెడుతోంది అని చెప్పేసి ఎక్కువగా విమర్శల్ని ఫేస్ చేస్తూ ఉంటుంది. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు తెలంగాణలో కవిత అరెస్టు జరగాల్సి ఉంది, కానీ జరగకుండా ఎందుకు ఆపారు, ఆపింది బీజేపీయే అనేలాగా కూడా పలు రకాల ఆరోపణలు వచ్చాయి. మొత్తంగా ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్ అడ్డంగా దొరికిపోయినటువంటి విషయంలో ఇప్పుడైతే కవిత అరెస్ట్ కావడం జరిగింది ఎట్టకేలకు. ఇక నెక్స్ట్ ఎవరున్నారు అంటే ఇది మరింత సంచలనంగా మారే అవకాశం ఉంది, కేజ్రీవాల్. చాలా వరకు ఈడీ సమన్లను బేఖాతరు చేస్తూ ఉన్నారు. ఆయన వెళ్లకుండా రకరకాల మాటలతో గారడీ చేస్తూ ఉన్నారు. ఏకంగా ఈడీ మీద, సిబిఐ మీద రివర్స్ కేసులు పెడుతూ రివర్స్ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది మొత్తంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి విపక్షాలు చేస్తున్నటువంటి తంతు. తెలుగు రాష్ట్రాలు తీసుకోండి, ఈశాన్య రాష్ట్రాలు తీసుకోండి, దేశవ్యాప్తంగా ఎక్కడెక్కడ అపోజిషన్ ఉందో అక్కడక్కడ సిబిఐ ఎంట్రీ ఇచ్చిందంటే బీజేపీ ఎంట్రీ ఇచ్చినట్లుగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ ఈ స్వతంత్ర దర్యాప్తు సంస్థలకు కొన్ని నేచర్స్ ఉంటాయి, కొంత క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. వాటిని అవగాహన చేసుకుంటే ఎంత కేంద్రంలో బీజేపీ సర్కార్ లేకపోతే XYZ ఏ సర్కారు ఉన్నా కూడా అంత సులువుగా వీటి ద్వారా ప్రభావితం చేయలేరు అపోజిషన్ లీడర్స్ని కానీ, లేదా మన ఎవరైతే శత్రువు అనుకుంటున్నామో వారిని కానీ. తప్పు చేసినప్పుడు మాత్రమే ఈ సంస్థలు బలంగా తమ యొక్క సోదాలు కానీ అరెస్టులు కానీ చేయగలవు. ఇక్కడ తప్పు చేయనప్పుడు అపోజిషన్ అయినా లేకపోతే అధికార పార్టీలో ఉన్నా కూడా ఏ నాయకుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తున్న విషయం ఏంటి, కవిత కానీ కేజ్రీవాల్ కానీ ఎవరన్నా తీసుకోండి, మన తెలుగు రాష్ట్రాల్లో అవినాష్ రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా ఈ దర్యాప్తు సంస్థలు వస్తే పరిగెట్టే విధానమే కనిపిస్తూ ఉంటుంది. లేదా ఏదో ఒక విధంగా ఆ యొక్క దర్యాప్తులకి హాజరు కాకపోవటం, అంటే వచ్చి హాజరవ్వండి మేము మీకు కొన్ని ప్రశ్నలు వేస్తామంటే లేదు మీరు వీడియో కాల్లో అటెండ్ అవుతాం, ఇలాంటి సమాధానాలు ఇవ్వడం, ఇవన్నీ కూడా పక్కాగా అనుమానాలే. తప్పు చేయనప్పుడు, ప్రజాస్వామ్యంలో తప్పు చేయనప్పుడు, నేను చెప్తున్నా టెక్నికల్గా అట్లీస్ట్ తప్పు చేయనప్పుడు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. మోరల్ లెవెల్స్ అంటే గ్రౌండ్ లెవెల్లో మోరల్స్ నీతి ఇవన్నీ పక్కన పెట్టినా ఈ టెక్నికల్ లెవెల్లో అట్లీస్ట్ మీరు తప్పు చేయకపోయి ఉంటే భయపడరు. ఎందుకంటే కోట్లాది రూపాయల్ని గడించి పెద్ద పెద్ద వ్యవస్థల్ని ఏర్పాటు చేసుకొని మేధావులు, లాయర్లు ఉంటారు, వారందరినీ కాదని మిమ్మల్ని అరెస్టు చేస్తున్నారు, చేయగలుగుతున్నారు అంటే ఎక్కడో ఒక చోట ఏదో ఒక రాంగ్ స్టెప్ మీ ద్వారా పడిందనే అర్థం. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. అలా కాకుండా దీంట్లో రాజకీయం, మోదీ అరెస్ట్ చేయించాడు, అమిత్ షా అరెస్టు చేయించాడు అని చెప్పి మన వ్యవస్థల్ని, మన స్వతంత్ర దర్యాప్తు సంస్థల్ని మనమే తక్కువ చేసుకోవటం అత్యంత గ్రహపాటు అవుతుంది. కవిత అరెస్టు కేంద్రంగా వచ్చినటువంటి వార్తలే నిన్నటి నుంచి కూడా ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవాల్టి వార్తాపత్రికల్లో కూడా అవే హెడ్లైన్స్గా మారాయి. దాని కేంద్రంగా తెలంగాణ రాజకీయాల్లోనే కాదు, తెలుగునాట, దేశవ్యాప్తంగా కూడా. ఎందుకంటే నెక్స్ట్ కేజ్రీవాల్ అనే ఆలోచన బలంగా వినిపిస్తోంది కాబట్టి నెక్స్ట్ కేజ్రీవాల్ అంటే ఒక సీఎం, ఢిల్లీ సీఎంని ఒక స్కామ్లో అరెస్టు చేయటం అంటే అది దేశ చరిత్రలోనే అత్యంత కీలక ఘట్టంగా మారే అవకాశం ఉంటుంది. మరికొద్ది రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. వీటి నడుమ అవి ఎలాంటి ఈక్వేషన్స్ని క్రియేట్ చేస్తాయో కూడా తెలియని పరిస్థితి. సో కేంద్రం ఇదంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంది, దర్యాప్తు సంస్థలు వాటి పని అవి చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చూస్తూ ఉంటే ముందుగా ఈ లిక్కర్ స్కామ్ గురించి మీకు అందరికీ తెలిసిన విషయం, ఎవరెవరు అప్రూవర్లుగా మారారు, ఎంత గందరగోళం జరిగింది, ఎన్ని వందల కోట్ల రూపాయలు హోటల్స్ కేంద్రంగా జరిగినటువంటి డిస్కషన్లో తారుమారయ్యాయి, సూట్ కేస్ కంపెనీలు ఏంటి, ఇవన్నీ కూడా గత కొంతకాలంగా మనం చదువుతూ చూస్తూ వస్తున్నవే. అయినా కూడా ఒకసారి రీకాప్ చేద్దాం. రాష్ట్రపత్రిక ఇచ్చినటువంటి వార్తాంశం ఏంటంటే, అరెస్ట్, లిక్కర్ స్కామ్ కేసులో కీలక మలుపు, ఎమ్మెల్సీ కవితను అదుపులోకి తీసుకున్న ఈడీ, హైదరాబాద్లోని నివాసంలో సోదాలు, తనిఖీల అనంతరం అదుపులోకి తీసుకున్న ఈడీ, ఢిల్లీకి తరలించిన అధికారులు, ధర్నాకు దిగిన బీఆర్ఎస్ శ్రేణులు, అక్రమ అరెస్టు అంటూ ఆగ్రహం, న్యాయపరంగా పోరాడతానన్న కవిత, 14 పేజీలతో అరెస్టు కారణాలను వివరించిన ఈడీ. నిన్న ఈడీ అధికారులు వస్తే కేటీఆర్ చేసినటువంటి డ్రామా బాజీ అంతా ఇంత కాదు. అధికారులకు సహకరించకుండా అధికారుల్ని బెదిరించే ప్రయత్నం లాంటివి చేశారు. ఇరువైపులా వీడియో రికార్డ్స్ కూడా చేసుకోవడం జరిగింది. ఇటువైపు కేటీఆర్ వైపు, అటువైపు ఈడీ అధికారిని ఆవిడ కూడా మాట్లాడడం జరిగింది. మేము నిబంధనల మేర అరెస్టు చేస్తున్నామంటే ఏ కారణంతో, ఇదిగో మా దగ్గర కూడా కొన్ని సెక్షన్స్ తెలుసు, మాకు కూడా కొన్ని లొసుగులు తెలుసు, మీరు దాన్ని బట్టి ఎలా అరెస్ట్ చేస్తారని ఆయన ప్రశ్నించడం జరుగుతూ ఉంది. మొత్తంగా బీఆర్ఎస్ ఈ అరెస్టు అక్రమం అనడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే నోటీసులు ఇచ్చినా అక్రమమే, దర్యాప్తుకు పిలిచినా అక్రమమే, కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి వాటికి సమాధానం చెప్పండి అన్నా అక్రమమే. కవిత ఫోన్లు ఎప్పుడైతే దర్యాప్తులో భాగంగా సీజ్ చేశారో అప్పుడే మొత్తం చాలా వరకు విషయాలు వెల్లడైపోయాయి. ఎంత డిలీట్ చేసినా కూడా వాటిని బ్యాకప్ చేసేటటువంటి వ్యవస్థలు ఉన్నాయి మన దగ్గర, మన దర్యాప్తు సంస్థల దగ్గర. సో మొత్తం డేటా, వాట్సాప్ చాట్లు అన్నీ బయటకు వచ్చేస్తాయి. దాని వలన రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినటువంటి వ్యవహారం. దీన్ని మనం ఎలా పోల్చొచ్చు అంటే కనిమొళి అంటే తమిళనాట ఉన్నటువంటి కొన్ని పెద్ద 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 అవినీతి కేసులు ఏవైతే ఉన్నాయో అలాంటి వాటితో కూడా పోల్చొచ్చు. పరిమాణం ఏదైనా అవినీతి అవినీతే. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజారంజక పాలన కాకుండా ప్రజల్ని పీల్చి పిప్పి చేసే పాలన చేస్తూ ఉన్నారు. Not only KCR, everybody. ఎందుకు ఇలా చేస్తున్నారు? అధికారంలోకి రావడం వరకు ఒక ఎత్తు, వచ్చిన తర్వాత ఇంకో ఎత్తు. ఇవన్నీ కూడా ముఖ్యంగా మద్యం, అది ఎంత చీప్ అంటే మద్యం పాలసీలో భాగంగా స్కామ్ అంటే ఎంతటి దౌర్భాగ్యకరమైనటువంటి విషయం. నిజంగా మన తెలుగునాట ఇటువంటి పొలిటీషియన్స్ ఉన్నారా అనిపించక మానదు. చాలా దౌర్భాగ్యకరమైనటువంటి దుస్థితి ఇది. దీనికి ధర్నాకు దిగారు. ఇవాళ బీఆర్ఎస్ శ్రేణులు బంద్కు పిలుపునిచ్చారు. ఎవ్వరూ పార్టిసిపేట్ చేయరు. కావాలంటే చూడండి. నిజంగా ప్రజలు కూడా ఒకవేళ దీని పట్ల నిరసన వ్యక్తం చేస్తుంటే ఈ పాటికి ఎన్నో గందరగోళాలు జరిగేవి. ప్రజలకు కూడా తెలుసు విషయం ఏంటి అనేది. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు, అప్రూవర్లు సరెండర్ అయిపోయారు. ఇప్పటికే కొంతమంది జైళ్ళలో మగ్గుతూ ఉన్నారు, బెయిల్ దొరకని పరిస్థితి. ఎందుకంటే కఠినమైనటువంటి చట్టాలు ఇవి. మనీ లాండరింగ్వి చాలా కఠినంగా ఉంటాయి చట్టాలు. పోనీ ఇవైనా బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చిన చట్టాలా? కాదు, యూపీఏ హయాంలో తీసుకొచ్చి బలపరిచిన చట్టాలే. వాటిని ఇంప్లిమెంట్ చేస్తోంది బీజేపీ హయాంలో కేంద్ర ప్రభుత్వం పర్ఫెక్ట్గా, ఎలాంటి నామోషీలకు పోకుండా, ఎలాంటి మొహమాటాలకు పోకుండా. ఇక్కడే కవిత విషయంలోనే కాదు, ప్రతి ఒక్క అవినీతి రాజకీయ నాయకుడి మీద కూడా ఇలాంటి పకడ్బందీ వ్యవస్థల్నే ప్రయోగించాలి, వారిని అదుపులోకి తీసుకోవాలి నిర్మోహమాటంగా. కానీ బీజేపీ మీద ఉన్నటువంటి విమర్శనే సహేతుకంగా తీసుకుందాం. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ దర్యాప్తు సంస్థల్ని బాగానే స్వేచ్ఛనిచ్చి వదులుతూ ఉన్నప్పటికీ అక్కడక్కడ బ్రేకులు వేస్తుందా, అక్కడక్కడ ఆగమంటోందా అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా తెలుగునాడే తీసుకోండి, కొంతమంది నాయకుల్ని ఎందుకు అరెస్టు చేయలేకపోతుంది? ఏపీలో తీసుకుంటే గతంలోనైనా ఇప్పుడైనా, గత పాలనలోనైనా ఇప్పటి పాలనలోనైనా సిబిఐ మీద వ్యతిరేకంగానే సిబిఐ నో ఎంట్రీ అని చెప్పేసి బోర్డులు కూడా పెట్టిన, నోటీసులు పెట్టినటువంటి విధానాలను చూశాం. కానీ ఎందుకు ఆగతా ఉన్నారు? దీనికి రాజకీయాలకి ఎందుకు ముడిపెడతా ఉన్నారు? ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి విమర్శ. మరి దీన్ని కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా విస్మరిస్తే కాంగ్రెస్కి బీజేపీకి తేడా ఉండదన్నమాట. కంపేర్ చేయలేము. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో ప్రజలు చాలా సునిశ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. కమింగ్ టు this case, ఈ 14 పేజీలతో అరెస్టు కారణాలను ఈడీ వివరించింది అని చెప్పేసి అన్నారు. అక్కడి నుంచి రాజకీయంగా చర్చలు మొదలవడం స్టార్ట్ అయ్యాయి. నెక్స్ట్ కేజ్రీవాల్ అయినా అని చెప్పేసి నేషనల్ లెవెల్లో డిబేట్స్ నడుస్తూ ఉన్నాయి. దాంట్లో డౌట్ లేదు, ఎందుకంటే అడ్డంగా దొరికిపోయారు కేజ్రీవాల్. వేరే తన పక్కన ఉన్నటువంటి ఇతర మంత్రుల భుజాల మీదుగా ఈ స్కామ్ నడిపినప్పటికీ మూలం ఎవరు అంటే కేజ్రీవాలే అని వాళ్ళందరూ కూడా చెప్తున్న పరిస్థితి. ఆ విషయాలు ఈరోజు ఛార్జ్షీట్లలో ఈడీ కానీ సిబిఐ కానీ పేర్కొనకపోవచ్చు, ఎందుకంటే కొన్ని విచారణలు చాలా గమ్మత్తుగా ఉంటాయి, అన్ని విషయాల్ని బహిర్గతపరచు. రైట్ టైంలో ఒక్కసారి ఈడీ విచారణకు కేజ్రీవాల్ హాజరైతే అదే రోజు ఆయన అరెస్టు కూడా జరుగుతుంది, రాసి పెట్టుకోండి. ఇప్పటిదాకా 8 సార్లు ఎస్కేప్ అయ్యాడు కదా, because ఆయన సీఎం, చీఫ్ మినిస్టర్, దాన్ని వాడుకొని ఆయన ఎస్కేప్ అయ్యాడు కదా. ఒక్కసారి కనుక ఈ దర్యాప్తుకి హాజరైతే చాలు, వారు సంధించే ప్రశ్నలకి ఒక్కదానికి సమాధానం ఉండదు, నీళ్లు నములుతాడు, అరెస్ట్ అవుతాడు, రిమాండ్కి తరలిస్తారు. తర్వాత కథ తర్వాత నడుస్తుంది. సో కేసులు కొత్త ఏం కాదని చెప్పేసి హరీష్ రావు చేసినటువంటి వ్యాఖ్యని కూడా ఇది అప్రజాస్వామ్యం అని చెప్పేసి ఆయన ఖండిస్తూ ఉన్నారు. అలాగే కేటీఆర్పై ఒక ఫిర్యాదు కూడా నమోదైంది. ఈడీ అధికారులపై ఆయన జులుం ప్రదర్శించే ప్రయత్నం చేస్తే డైరెక్ట్గా ఈడీఏ బంజారాహిల్స్ పిఎస్లో ఒక కేసుని నమోదు చేసింది ఆయన మీద. కవిత అరెస్టు, ఢిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద చర్యలు తీసుకున్న ఈడీ, 100 కోట్ల హవాలా లావాదేవీలపై విచారణ. అరుణ్ రామచంద్ర పిళ్ళై వాంగ్మూలమే కీలకం. సో అప్రూవర్గా మారినటువంటి అరుణ్ రామచంద్ర పిళ్ళైతో పాటుగా మరికొంతమంది వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగానే వీళ్ళందరూ ఇప్పుడు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె భారాస ఎమ్మెల్సీ కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ శుక్రవారం అరెస్టు చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద సాయంత్రం 5:20 అరెస్టు చేసినట్లుగా ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ జోగేంద్ర ప్రకటించారు. ఢిల్లీ నుంచి మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో హైదరాబాద్ బంజారాహిల్స్లోని కవిత నివాసానికి చేరుకున్నటువంటి 12 మంది సభ్యుల ఈడీ బృందం సుమారు 4 గంటల పాటు ఇంట్లోనే ఉండటంతో ఉత్కంఠ నెలకొంది. ఆ సమయంలో కవిత ఇంట్లోనే ఉండగా ఆమె నివాసానికి భారాస శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఈ క్రమంలో గతంలో మాదిరిగానే కవితకు నోటీసులు జారీ చేస్తారా లేక అరెస్టు చేస్తారా అనే అంశంపై సాయంత్రం వరకు ఉత్కంఠ కొనసాగింది. ఈడీ అధికారులు కవిత ఇంట్లోకి రాగానే సెర్చ్ వారెంట్ చూపించారు. తర్వాత కొన్ని ప్రశ్నలు సంధించారు. ఇంట్లో సోదాలు నిర్వహించిన తర్వాత మనీ లాండరింగ్ నిరోధక చట్టం ప్రకారం ఆమెను విచారించి వాంగ్మూలం నమోదు చేశారు. సాయంత్రం 5:20 సమయంలో అరెస్టుకు గల కారణాలను వివరిస్తూ ఆమెకు 14 పేజీల నివేదిక ఇచ్చారు. ఆమె నుంచి 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఇక్కడ మీకు ఒక పాయింట్ గుర్తుండాలి, గతంలోనే ఒక అర డజన్ ఫోన్లు ఈ మాదిరిగా ఫోజులు ఇస్తూ ఆమె సరెండర్ చేశారు, ఆమె దాన్ని అప్పచెప్పారు. అవి ఆ ఫోన్లు మళ్ళీ ఆమెకి ఇచ్చారా లేకపోతే మళ్ళీ అదనంగా మరో 5 ఫోన్లు, అంటే ఇన్నిన్ని ఫోన్లు ఒక వ్యక్తి ఎంత పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే ఇన్నిన్ని ఫోన్లు ఎందుకు మెయింటైన్ చేస్తున్నారు అనేది కూడా అర్థం కాని విషయం. సో ఇక్కడ 5 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అగైన్ అరెస్టు సమాచారాన్ని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి కూడా ఇచ్చారు. తరువాత ఈడీ అధికారులు నిర్వహించిన పంచనామాలో పరోక్షంగా కేటీఆర్పై ఆరోపణలు చేశారు. సాయంత్రం 6 గంటల సమయంలో నిందితురాలి సోదరుడినని, లాయర్లమని చెబుతూ దాదాపుగా 20 మంది బలవంతంగా ఇంట్లో ప్రవేశించారు, మా విధులకు ఆటంకం కలిగించారు అని చెప్పేసి ఈ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది.
కేటీఆర్ వాగ్వాదం విషయం కూడా ఇక్కడ ప్రస్తావించింది. అరెస్టు సమాచారం తెలియగానే సాయంత్రం 6 గంటల సమయంలో భారాస నేతలు కేటీఆర్, హరీష్ రావులు కవిత నివాసం వద్దకు చేరుకున్నారు. గేటు వేసి ఉండటంతో చాలాసేపు వారు బయటే ఉన్నారు. అప్పటికే పార్టీ కార్యకర్తలు భారీగా అక్కడికి చేరుకున్నారు. కేటీఆర్, హరీష్ రావులను లోనికి అనుమతించకపోవడంతో పోలీసులతో భారాస శ్రేణులు వాగ్వాదానికి దిగాయి. తరువాత వారిని లోనికి అనుమతించారు. ఈడీ అధికారులతో కవిత సోదరుడు కూడా అయినటువంటి కేటీఆర్ వాగ్వాదానికి దిగారు. అరెస్టు చేయబోమంటూ సుప్రీంకోర్టు అండర్టేకింగ్ ఇచ్చి ఇప్పుడు ఎలా అరెస్టు చేస్తారు, మాట తప్పుతున్నందున కోర్టు ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అని ఈడీ డిప్యూటీ డైరెక్టర్ భానుప్రియ మీనాకు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఇద్దరి మధ్య కొంత వాగ్వాదం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వీడియోలు కూడా బాగా వైరల్గా మారాయి. కార్యకర్తలు సంయమనం పాటించాలని సూచించారు. కవిత అరెస్టు తర్వాత తరలిస్తున్న సమయంలో అక్కడ భావోద్వేగాలు పెల్లుబికాయంట. మెట్లు దిగి వస్తూ ఆమె తన కుమారుణ్ణి హత్తుకున్నారు. భర్త అనిల్ ఆమెను ఓదార్చారు. కేటీఆర్, హరీష్ రావు కుటుంబ సభ్యులు అలాగే పార్టీ నేతలు ఆమెకు ధైర్యం చెప్పారు. ఇంట్లో నుంచి బయటకు వచ్చినటువంటి కవిత అక్కడ పెద్ద పెట్టున నినాదాలు చేస్తున్న అభిమానులకు చేయి ఊపుతూ కారులో వెళ్ళిపోయారు అనేది ఇక్కడ వార్త. ఇక్కడ సరే, ఇక్కడ ఎమోషన్స్, భావోద్వేగాలు అందరికీ ఉంటాయి. అదే సామాన్యుడు చేసినటువంటి తప్పు, ఆ తప్పుకి ఆ వారి కుటుంబ సభ్యులు కూడా వాడిని ఒక సామాన్యుడిని అరెస్ట్ చేస్తున్నప్పుడు వారి కుటుంబ సభ్యులు కూడా అలాగే భావోద్వేగాలు ప్రకటిస్తే, కనబరిస్తే వాటిని కూడా ఈ విధంగానే ప్రజెంట్ చేస్తారా? చేయరు కదా. ఇక్కడ స్కామ్ పర్ఫెక్ట్గా జరిగింది ఢిల్లీ లిక్కర్ పాలసీలో. ఇది చాలా చీప్ విధానము. ఇంకా చెప్పాలంటే ఆరంభంలోనే దీన్ని కనిపెట్టారు కాబట్టి 200 కోట్ల రూపాయల కేంద్రంగా జరిగినటువంటి మనీ లాండరింగ్ ఇది. ఒకవేళ దీన్ని పసిగట్టకపోయి ఉంటే వ్యవహారం ఇది లక్షల కోట్ల రూపాయల కుంభకోణానికి తెరతీసేది. దాన్ని ఎవరు ఆపేవాళ్ళు కాదు, ఆపలేకపోయేవారు. ఎందుకంటే కేజ్రీవాల్ కీలకంగా ఇందులో ఉన్నాడు కాబట్టి, కేజ్రీవాల్కి డబ్బు అవసరం చాలా ఉంది కాబట్టి, తను ఏ విధంగా కొన్ని విదేశీ శక్తులకు వ్యవహరిస్తున్నాడో అందరికీ తెలుసు కాబట్టి, తను బలంగా ఈ 2024 ఎన్నికల్లో బీజేపీకి కాంగ్రెస్ కూడా కాదు, ఆమ్ ఆద్మీ పార్టీయే బలంగా ఉండాలి అని చెప్పేసి ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారో దాని కేంద్రంగా చేసినటువంటి స్కామ్లు ఇవి. ఇది వన్ ఆఫ్ the scam. ఇలాంటివి చాలా చేసి ఉన్నారు, అవన్నీ కూడా బయటకు వస్తాయి. వన్స్ కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాత, ఎన్నికలు అయిన తర్వాత నిజస్వరూపం అంతా కూడా బట్టబయలవుతుంది. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. కవిత కేసు విచారణ 19కి వాయిదా. ఢిల్లీ మద్యం కేసులో విచారణకు హాజరు కావాలంటూ ఈడీ ఇచ్చిన నోటీసులను సవాల్ చేస్తూ భారత ఎమ్మెల్సీ కవిత దాఖలు చేసిన కేసు విచారణ సుప్రీంకోర్టులో ఈ నెల 19కి వాయిదా పడింది. ఈ మేరకు justice Bela M Trivedi and justice Pankaj మిత్తల్తో కూడినటువంటి ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మేనల్లుడు అభిషేక్ బెనర్జీ కేసుతో పాటుగా ఇది కూడా లిస్ట్ అయింది. విచారణ ప్రారంభమైన వెంటనే కవిత తరపున హాజరైన సీనియర్ అడ్వకేట్ విక్రమ్ చౌదరి వాదనలు ప్రారంభిస్తూ విచారణను వచ్చే వారానికి వాయిదా వేయాలని కోరారు. న్యాయమూర్తి జస్టిస్ త్రివేది ఈ నెల 19వ తేదీకి వాయిదా వేయగా న్యాయవాది 20వ తేదీకి వాయిదా వేయాలని విజ్ఞప్తి చేశారు. న్యాయమూర్తి అందుకు నిరాకరించారు. ఆయన పదే పదే అదే విజ్ఞప్తి చేయడంతో న్యాయమూర్తి జస్టిస్ త్రివేది తీవ్రంగా స్పందించారు. అలాగైతే మీకు ఇచ్చిన మధ్యంతర ఉపశమనాలను ఉపసంహరిస్తామని హెచ్చరించారు. వాస్తవంగా ఈ కేసు ఈ నెల 13న రావాల్సి ఉందని, అయితే ఆ రోజు మీరు అంటే జస్టిస్ బేలా త్రివేది ప్రత్యేక ధర్మాసనంలో ఉన్నందున అది విచారణకు రాలేదని న్యాయవాది ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. ఈ రోజు విచారిస్తే తేడా ఏమొస్తుందని న్యాయమూర్తి జస్టిస్ బేలా త్రివేది ప్రశ్నించగా అందుకు న్యాయవాది బదులిస్తూ దీన్ని నాన్ మిస్లేనియన్ డేనా అంటే సుదీర్ఘ వాదనలు వినిపించే అవకాశం ఉన్న రోజున లిస్ట్ చేశారని, అందువల్ల 20కి వాయిదా వేయాలని కోరారంట. న్యాయమూర్తి అంగీకరించలేదు. ఈడీ తరపున హాజరైనటువంటి అదనపు సోలిసిటర్ జనరల్ ఎస్వి రాజు స్పందిస్తూ ఇలా వాయిదాలు కోరడం సరికాదన్నారు. విచారణకు పిలిచే ముందు 10 రోజుల సమయం ఇస్తామని ఇదివరకు చెప్పామని, పదే పదే వాయిదాలు కోరితే దాన్ని ఉపసంహరించుకుంటామని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. అలాగే వారికి ఎలాంటి ఉపశమనాలు లేవని తెలిపారు. ఒకటో రెండో సార్లు ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ లాలో ఉన్నటువంటి లిటిగేషన్స్ ఆ సెక్షన్స్ని వాడుకుని సుప్రీంకోర్టు లేకపోతే హైకోర్టు ఈ కోర్టుల్లో ఉన్నటువంటి విలువైన సమయాన్ని వీళ్ళంతా దుర్వినియోగం చేస్తూ ఉంటారు. దర్యాప్తుకు సహకరించమని ఒక ఉదాహరణ ఒక నోటీస్ ఇచ్చారు అంటే మినిమం ఒక 10 to 15 days ముందే ఇస్తారు. ఈ 10-15 డేస్లో మీరు నిర్ణయించినటువంటి డేట్లో హాజరు కావాలి ఉంటుంది, ఆ ఈడీ ముందు కానీ సిబిఐ ముందు కానీ. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇచ్చినటువంటి నోటీసును తిరస్కరిస్తున్నారు. సరే, ఒకసారి ఫెయిల్ అయింది, రెండుసార్లు ఫెయిల్ అయింది, ఇలా 10 సార్లు ఇస్తున్నారు కదా. 10 సార్లు అంటే ఉదాహరణకి 10 × 10 100 రోజులు. 100 రోజులు ఒక దర్యాప్తు సంస్థ నువ్వు హాజరు కావడం కోసం వెయిట్ చేయాలా? నువ్వెంత ప్రత్యేకమేమన్నా ఉందా? నువ్వు సామాన్య ఈ ప్రజాస్వామ్యంలో నువ్వు నేను అందరం సమానమే కదా. మన పట్ల అనుమానం ఉంటే వాటిని ప్రశ్నించే అధికారం వారికి ఉంది కదా. 100 రోజులు ఎదురు చూసినా కూడా ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టులో దానికి రిలేటెడ్ లిటిగేషన్స్తో వాయిదాలు కొనసాగిస్తే ఏమొస్తుంది ఈ కేసులో అంటే సాక్ష్యాలు తారుమారు చేయొచ్చు, వ్యవస్థల్ని కాస్త నిర్వీర్యం చేయొచ్చు. సో ఈ వాయిదాలు అనేవి ఎంతోమంది అవినీతి బకాసురులని, నరరూప రాక్షసుల్ని కాపాడుతోందంటే ఈ వాయిదాలు. ఒక హత్య చేసిన వాడు వాడికి శిక్ష పడాలి అంటే 20-30 ఏళ్ళు తర్వాత పడుతోంది. అప్పటికి వాడు ఆల్మోస్ట్ వాడి వయసు కూడా అయిపోతుంది. అలాగే ఒక అవినీతిలో ఇరుక్కున్నవాడు కూడా అంతే, వాడి మీద విచారణ జరిగి శిక్ష పడాలి, వాడు దోషి అని తేలడానికి 20-30 సంవత్సరాలు పడుతోంది ఈజీగా మన భారతదేశ న్యాయ వ్యవస్థలో. కొత్తగా వచ్చినటువంటి ఈ సంస్కరణల ద్వారా ఏమన్నా తేడా వస్తుందేమో తెలియదు, ఇంకా ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు కాబట్టి. అప్పటి నాటి బ్రిటిష్ చట్టాలు, ఆ బ్రిటిష్ వాడు తప్పించుకోవడానికి క్రియేట్ చేసుకున్నటువంటి చట్టాలు, వాటి లొసుగులు ఇవి. ఎందుకంటే నాడు స్వతంత్ర పోరాటం చేస్తున్న టైంలో మనల్ని శిక్షించాలి, అట్ the same time వాడు తప్పించుకోవాలి కాబట్టి వాడు చేసేటటువంటి నేరాల నుంచి తప్పించుకోవడానికి కొన్ని లొసుగులు పెట్టుకున్నాడు. అవే చట్టాలను మనం ఇప్పటివరకు పాటిస్తూ ఉన్నాం. వాటినే ఇప్పటికీ కొంతమంది రాజకీయ నాయకులు నేడు వాడుకుంటూ వారి మీద వస్తున్న విచారణలను తప్పించుకోవడానికి ఈ విధంగా వాయిదాల్ని ఆశ్రయిస్తూ ఉన్నారు. మేము తప్పు చేయలేదు అని ప్రూవ్ చేసుకోవడం కంటే కూడా ఈ విచారణను కాసేపు వాయిదా వేయండి, నాకు బాగాలేదు, మా అమ్మమ్మకు బాగాలేదు, మా అయ్యవ్వకు బాగాలేదు, ఇలా రకరకాల కారణాలు చెప్తూ, అంతేగాని ఇదిగో ఈడీ ఈ ప్రశ్న అడిగింది, ఫలానా దాంట్లో నేను 50 కోట్ల రూపాయలు తినేశాను అంటుంది, నేను ఎక్కడా కూడా నా స్టేట్మెంట్ ఇస్తున్నా, నా వాట్సాప్ చాట్లు ఇస్తున్నా, నా ఫోన్లో అన్నీ ఇచ్చేసిన, సెర్చ్ వారెంట్ కూడా మీరు ఇస్తే కనుక దాన్ని సాదరంగా స్వాగతిస్తున్నా, మీరు ఎక్కడైనా అక్కడ చేసుకోవచ్చు, ఎక్కడ ఇలాంటిది ఒక్క ట్రాన్సాక్షన్ చూపించినా సరే నేను రెడీ అని చెప్పేంత దమ్ముందా ఎవరికన్నా? లేదు. చేసేసిన తర్వాత ఇప్పుడు ప్రశ్నిస్తే ఇవన్నీ కూడా తప్పులు, సో దర్యాప్తు సంస్థలే నేరం చేస్తున్నాయని. ఇంకా మరి దర్యాప్తు సంస్థలే నేరం చేస్తున్న పరిస్థితి అయితే ఇంకా భారతదేశము, ప్రజాస్వామ్యము, ఈ లొట్టపీసు ఇవన్నీ ఎందుకు? ఇంక వీటి గురించి మాట్లాడడం కూడా వృధా అన్నమాట. సో కవిత అయినా కేజ్రీవాల్ అయినా తప్పించుకొని తిరగడానికి అవకాశాలు లేవు. ఎన్నికల ముందా ఎన్నికల తరువాత దీని వెనుక ఉన్న రాజకీయాలు అవన్నీ ఇంకా చెప్పాలంటే ఇప్పుడు అరెస్టు చేయడం వల్ల కేజ్రీవాల్ని వీళ్ళని వాళ్ళకే సానుభూతి పెరుగుద్ది. బీఆర్ఎస్ దీని కేంద్రంగా రాజకీయాలు చేసుకోవచ్చు. ప్రజలు కనుక ఈ యొక్క అరెస్టు అక్రమం అని భావిస్తే ఎంపీ సీట్లలో మిమ్మల్ని నెగ్గిస్తారు. ఒకవేళ కేజ్రీవాల్ రేపో ఎల్లుండి అరెస్ట్ అయితే ఆమ్ ఆద్మీ పార్టీని గెలిపిస్తారు. ఒకవేళ వారి సానుభూతి వస్తే అది బీజేపీకి రిఫ్లెక్ట్ అవుద్ది కదా ఒక రకంగా చెప్పాలంటే. సో ఇవన్నీ అయినా రాజకీయాల్ని వీటిని మిళితం చేయకుండా చూడలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి మాట్లాడుతూ ఉన్నాం ఇవన్నీ కూడా. ఆప్ నేతలకు సౌత్ గ్రూప్ ద్వారా 100 కోట్ల రూపాయలు హవాలా రూపంలో ముడుపులిచ్చింది. తద్వారా మద్యం విధానం తమకు అనుకూలంగా ఉండేలా చూసుకుంది. అరుణ్ పిల్లైకి క్రియేటివ్ డెవలపర్స్ భాగస్వాములు రవిశంకర్ శెట్టి 5 కోట్ల రూపాయలకు హైదరాబాద్లో భూమి అమ్మారన్న ఆరోపణలున్నా వారెవరూ అరుణ్ పిల్లైని కలవలేదు. ఈ ఒప్పందాన్ని ఫీనిక్స్ రియల్ ఎస్టేట్ గ్రూపునకు చెందినటువంటి శ్రీహరి చర్చలు జరిపి ఖరారు చేశారు. భూమి కొనుగోలు నిమిత్తం సంస్థకు ఒకరు డబ్బులు బదిలీ చేస్తారని చెప్పిన శ్రీహరి ఎవరు డబ్బులు బదిలీ చేశారనేది రవిశంకర్ శెట్టికి చెప్పలేదు. అయితే ఎన్గ్రోత్ క్యాపిటల్ పేరుతో ఫీనిక్స్ గ్రూపునకు చెందిన శ్రీహరి ఆ భూమిని కొనుగోలు చేసినట్లుగా బుచ్చిబాబు తన వాంగ్మూలంతో చెప్పారు. ఆ సమయంలో ఫీనిక్స్ గ్రూపునకు సిఓఓగా శ్రీహరి ఉన్నారు. దీంట్లో కవిత భర్త అనిల్ కుమార్ కూడా భాగస్వామి. కవిత తెలంగాణలో పెద్ద రాజకీయ నాయకురాలు కావడంతో మార్కెట్ రేటు కంటే తక్కువకే భూమి కొనుగోలు చేశారు. దీంతోపాటు కవిత మరో ప్రాపర్టీ కూడా కొనుగోలు చేశారు. 25,000 చదరపు అడుగుల ప్రాపర్టీకి సంబంధించిన పేపర్ వర్క్ను బుచ్చిబాబు, శ్రీహరి పూర్తి చేశారు. మార్కెట్ ధర చదరపు అడుగు 1760 రూపాయలుంటే 1260 రూపాయలు మాత్రమే చెల్లించారు. తర్వాత కవితతో గణనీయమైన ఆర్థిక లావాదేవీలున్న వ్యక్తి రవిశంకర్తో భూమి కొనుగోలుకు చర్చలు జరిపినట్లు నిర్ధారణకు వచ్చాం. ఇండో స్పిరిట్స్లో కవిత తరపున అరుణ్ పిల్లైల ప్రతినిధిగా వ్యవహరించి అరుణ్ పిల్లై ప్రతినిధిగా వ్యవహరించి 32 కోట్ల 86 లక్షల రూపాయలు అందుకున్నారు. పిల్లై సూచన మేరకు 25 కోట్ల 50 లక్షల రూపాయలు నేరుగా ఇండో స్పిరిట్ నుంచి పిల్లై ఖాతాకు బదిలీ అయ్యాయి అన్నమాట. ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మద్యం దుకాణం నిమిత్తం ఎన్ఓసి కోసం జిఎంఆర్ గ్రూప్నకు చెందిన బివి నాగేశ్వరరావుతో మాగుంట రాఘవ, ఎంపీ ఎంఎస్ రెడ్డి చర్చలు జరిపారు. వీరు కూడా అరెస్ట్ అయి ప్రస్తుతానికి బయట బెయిల్ మీద ఒకరున్నారు. ఎంఎస్ రెడ్డి వాట్సాప్ సందేశాల ద్వారా ఇది వెల్లడైంది. ఓవరాల్గా లిక్కర్ స్కామ్ పాలసీ ఏదైతే ఉందో దాని విధి విధానాల్ని, దాంట్లో ఉన్నటువంటి ధరలు ఏవైతే ఉన్నాయో ఎంఆర్పి ధరల కంటే 2-3 రెట్లు ఎక్కువగా అమ్ముకునేలాగా ఒక కొత్త పాలసీని క్రియేట్ చేసి విభిన్న నిబంధనలకు విరుద్ధంగా ఈ హవా నడిపారనమాట. ఈ మనీ లాండరింగ్ హవా నడిపారు. సో ఇవన్నీ కూడా ఆధారాలతో సహా దొరికిపోవడంతో ఇక తప్పించుకునే అవకాశం లేదు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.